హలో, ఇవాళ మనం గుడ్లు ములంకాడ కూర చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకుందాం. దీనికోసం నేను ఉడకబెట్టిన నాలుగు గుడ్డులు తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఆరు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, రెండు ములంకాడలు, మూడు టమాటీలు తీసుకున్నాను. ఇప్పుడు మనం కూర స్టార్ట్ చేసుకుందాం రండి. ముందు ముందుగా మనం ఆయిల్ బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను టూ పెద్ద అదే టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గుడ్లు వేసుకుందాం. గుడ్లు వేపినప్పుడు చాలా జాగ్రత్తగా కొంచెం కాన్సన్ట్రేట్ పెట్టి వేపుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి గుడ్లు చాలా బాగా తూలుతూ ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని వేపుకోండి. గుడ్లు వేపేటప్పుడే మనం పసుపు వేయాలండి. దానివల్ల ఏంటంటే గుడ్లకి మంచి కలర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. చూడడానికి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. పసుపు వేసుకొని ఫస్టే పసుపు వేసుకొని వేపేసుకోవాలి. ఇలా వేపుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి బాగా ఎంత మంచి కలర్ వచ్చిందో. ప్లీజ్ అండి, నా వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు కొంచెం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Please like. బాగోకపోతే బాగోలేదనైనా చెప్పండి, ఏదో ఒకటి కామెంట్ పెట్టండి ప్లీజ్. ఏ కూర వండుకున్నా అంటే చింతపండు పులుపు ఏ ఎందులో వేసుకున్నా సరే మనం మెంతులు వాడితే మంచిది. అందుకే నేను స్టార్టింగ్ కొంచెం మెంతులు వేసుకున్నాను, తర్వాత జీలకర్ర వేసాను, ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేపుకుందాం. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి లైన్గా ఒకటి ఒకటి వేసేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై. యాక్చువల్గా ఏంటంటే మనం ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ములంకాడలు వేయాలి, చాలా బాగుంటాయి. కానీ మా ములంకాడలు చాలా లేతవి, చెట్టు ఇంట్లో చెట్టే కదా, కొంచెం లేతగా ఉన్నప్పుడే తెంపేసాం. దానివల్ల ఏంటంటే బేగా ఉడికిపోతుందని ఫస్ట్ నేను ములంకాడలు వేయట్లేదు, ఫస్ట్ టమాటీ వేస్తున్నాను. మీరైతే మీ ములంకాడ స్థితిని బట్టి అది ముద్రగా ఉందో లేతగా ఉందో చూసుకొని అప్పుడు వేసుకోండి. ఫస్ట్ ములంకాడలు వేపితే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నా ములంకాడలు చాలా లేతగా ఉన్నాయని చెప్పేసి నేను ఇక్కడ నేను ముందు టమాటీ వేపుతున్నాను అనమాట. నూనెలో ఇలాగ టమాటీని బాగా మగ్గించాలి మనం. మగ్గిస్తున్నప్పుడే సాల్ట్, ఉప్పు అన్నీ వేసుకుందాం.
ఇప్పుడు దీనిలోకి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత కూడా సరిపోయినట్టుగా వేసుకోండి, ఇప్పుడే పర్వాలేదు, బాగుంటుంది కదా. కారం వేస్తున్నాను. ఇది ఒక స్పూన్ ఫుల్ కారం వేసాను అనమాట. కారం టేస్ట్గా ఉంటుంది. తర్వాత మీ దగ్గర ఉంటే కనుక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ధనియాల జీలకర్ర పొడి వేసుకోండి. నా దగ్గర రుబ్బింది ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ధనియాలు జీలకర్ర కూడా ఉంది, అది కూడా వేసుకుంటున్నాను నేను. ఉంటే వేసుకోండి, లేకపోతే ప్రాబ్లం ఏం లేదు. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు, అయినా టేస్ట్గానే ఉంటుంది. నా దగ్గర ఉంది కదా అని వేసేసుకున్నాను. ఇలా బాగా చింతప టమాటీ మగ్గిపోయిన వెంటనే మనం ఏంటంటే ములంకాడలు వేసుకోవాలి. ఎక్కువ ఉడకబెట్టేస్తే వెంటనే ములంకాడలు ఏమవుతాయంటే ముక్కలు అయిపోతాయండి. అందుకే ఒక సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా పెడితే మూత పెట్టేసి మనకి ఉడికిపోతాయి. ఈ విధంగా బాగా మనం తిప్పుకొని వాటి మీద మూత పెట్టేస్తే చాలా బాగా మగ్గుతాయి కదండి. మగ్గిన తర్వాత మనకి వద్దు ఇగుర్లా నీరులాగా అలాంటివి వద్దు, ఇగురులాగే తిందాము అనుకుంటే ఇక్కడతోనే మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు ఇక్కడ మనకి ములంకాడలు ఉడికిపోగానే వేసేసుకొని దగ్గరగా ఇంకా ఇగురులాగా పెట్టుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకు ఉప్పు కారం అన్నీ చూసుకొని, లేదంటే చింతపండు వేసుకుందాం పులుసులాగా అనుకుంటే తర్వాత కొంతసేపు ఆగిన తర్వాత వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బేగా ఉడికిపోయాయండి ములంకాడలు. ఇంకా ఉడకలేదు అని మనకేమైనా డౌట్ ఉంటే ఇంకొంతసేపు ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది అనిపిస్తుంది. ఇలా పెట్టి అలా తీస్తాను కదా నేను. ఈ టైంలోనే మనం బాగా ఉడికిపోయిందంటే చాలు, కొంచెం చింతపండు వేసుకొని ఇగురులా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. గుడ్లు ములంకాడ ఇగురు అనమాట. ఇది నేను గుడ్లు ములంకాడ పులుసులాగా చేసుకుంటున్నాను అనమాట. ఎండాకాలం కదండి బాబు, ఇగుర్లు తినలేమని చెప్పి ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ములంకాడలు ఇంకా ఏమైనా ఉడకకుండా ఉంటే నీళ్ళు వేసాం అనుకోండి, ఆ నీటిలో బాయిల్ అయినప్పుడు ఉడికిపోతాయి అలాగా.
బాగా ఉడికిపోయాయండి. ఇంకా మనం చక్కగా చింతపండు పులుసు వేసేసుకోవచ్చు. ఇంకా ఉడికిపోయి ఇంకా ఎక్కువ ఉడికితే ఏమవుతాయంటే ఇవి విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. ఇందాక నేను చూపెట్టినటువంటి చింతపండు కొద్దిగా నీటిలో నానబెట్టి ఈ రసం తీసుకున్నానండి. ఇలా సరిపోతుంది మాకు. మీకు ఇంకా కావాలంటే కొంచెం కొంచెం చింతపండు ఇంకా రసం యాడ్ చేసుకోవచ్చు అంతే. ఎక్కువ పులుపున్న ములంకాడలు మనం తినలేమండి, పుల్లగా ఉంటాయి అన్నమాట ములంకాడలు నములుతున్నప్పుడు. ఎంత ములంకాడ అయితే సరిపోద్ది. ఎలాగో మనం టమాటా వేసాం కాబట్టి దీన్ని చూసుకొని వేసుకోండి. ఈ టైంలోనే మనం బాయిల్ ఇందాక మనం ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసుకోండి. ఎన్ని ఎగ్స్ అయినా మీ ఇష్టమే. మేమిద్దరమే కదండి ఉంటున్నాం, అందుకోసమని ఫోర్ ఎగ్సే వేసాను నేను, మీ ఇష్టం. ఇంకా ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపడలేదు సరిపోలేదు, అందుకోసం వేస్తున్నాను. ఉప్పు వేసుకోవాలి. ఇంకేమైనా సరిపోతే కారం కూడా మీకు సరిపోతే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయాయి. చూడండి ఎంత బాగా అయింది, అంత చాలా బాగుంటుందండి గుడ్లు పులుసు, ములంకాడ గుడ్లు పులుసు అనమాట ఇది. ఇంకేవి వేయక్కర్లేదు, చక్కగా ఇలాగ వేసుకొని అసలు ఏమి వేయక్కర్లేదండి. మెంతులు వేసాం కదా తాలింపులో, జీలకర్ర వేసాం, సరిపోతుంది అంతే. మీ దగ్గర ఉంటే వేసుకోండి ధనియాల పొడి అదినా. Thank you for watching అండి. Please like, share and subscribe. Thank you.